దేవుని బిడ్డలారా, ఈ దినము జకరియా రెండు పదవ వచనాన్ని ధ్యానిద్దాం. సియోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యను నివాసం చేతును, సంతోషముగా నుండి పాటలు పాడుడి, ఇదే యెహోవా వాక్కు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుడు గొప్ప వాగ్దానము ఇక్కడ చేస్తూ ఉన్నాడు. ఆయన ఏమంటుండంటే, నేనే వచ్చి మీ మధ్యను నివాసము చేతును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని. దేవుని బిడ్డలారా, దేవుడు ఎందుకు వస్తున్నాడు? దేవుడు ఎందుకు వస్తున్నాడు అంటే తన ప్రజలతో నివాసం చేయడానికి ఆయన వస్తూ ఉన్నాడు. నిజముగా ఇది రెండు విధాలుగా దేవుడు నెరవేర్చబోతూ ఉన్నాడు. ఆయన మానవ స్వరూపం ధరించి ఈ భూమి మీదకి వచ్చి అందరి పాపాల కొరకు చనిపోయి మూడో దినం తిరిగి లేచెను. ఆ సమయంలో తాను జీవించినంత కాలము భూమిపైన మరి ప్రజలతో నివాసము చేసినాడు. ఎంత గొప్ప విషయము. కానీ దురదృష్టం ఏంటంటే ప్రజలు ఆయనను గుర్తించలేకపోయినారు, ఆయనను అంగీకరించలేకపోయినారు. కానీ ఆయనను సిలువ వేసి ఆయన చంపివేసినారు. కానీ ఆయన మూడవ దినం తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయినాడు. మరికొకసారి దేవుడు వస్తూ ఉన్నాడు. ఎందుకంటే తన ప్రజలను తీసుకొని పోనీకి వస్తూ ఉన్నాడు. తన ప్రజలతో పరలోకంలో నిత్యము ఉండడానికి ఆయన తీసుకొని వెళ్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాము. ఆ తర్వాత దేవుడు భూమిపైన తన రాజ్యంను స్థాపింపబోతున్నాడు, వేయేండ్ల పరిపాలన చేయబోతూ ఉన్నాడు. కాబట్టి బైబిల్ అంటా ఉంది, సంతోషించుడి, పాటలు పాడుడి, ఇదే యెహోవా వాక్కు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే దేవుని నివాసం మనుషులతో ఉండును అన్న నిబంధన, ఆ యొక్క వాక్యం, వాగ్దానము దేవుడు నెరవేర్చబోతూ ఉన్నాడు. ఈ దినాల్లో మనం చూసినట్లయితే మానవుడు చేస్తున్న రాజ్యము చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నది. ఈ రాజకీయాలన్నీ కూడా సరైన రాజకీయాలుగా లేవు, సత్యముతో కూడిన రాజకీయాలుగా లేవు దేవుని బిడ్డ. అయితే సత్యరాజ్యము ఈ భూమి మీద దేవుడు స్థాపింపబోచున్నాడు. దేవుడే ఆ రాజ్యాన్ని ఏలబోతున్నాడు. ఆ రాజ్యము సత్యముతో, కనికరముతో, ప్రేమతో, సంతోషంతో, సమాధానంతో ఉండబోతున్నది. దేవునికి మహిమ కలుగుగాక. అట్టి రాజ్యములో మనమందరము కూడా ఉందుముగాక. పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ ఆ రాజ్యము కొరకు సిద్ధము చేయునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఆయన త్వరగా వస్తూ ఉన్నాడు. ఆమెన్.